హల్లెలూయా. మనుషులందరూ చూసే దృష్టి వేరు, నీ దేవుడు నిన్ను చూసే దృష్టి వేరు. ఆయన నీ మీద ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో చూస్తున్నాడు. నీ ప్రక్కనే నష్టం కలిగినా, నీ ప్రక్కనే బాధ కలిగినా, నీ ముందే గొయ్యి ఉన్నా, ఇటు పక్కనే వ్యాధి ఉన్నా, నీ భక్తిలో సడలింపు లేదు చూసావా, దానిని దేవుడు గమనిస్తున్నాడు. హల్లెలూయా. ఎటువంటి వారు ఎదర ఉన్నా, ఎట్లాంటి పరిస్థితులు ముందు ఉన్నా, నా భక్తి స్థాయిని ముందు ముందుకు ముందు ముందుకు పెంచుకోవాల ఆలోచన నీలో ఉంది కదా, ఆలోచన బట్టే దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నాడు. హల్లెలూయా. నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు కార్యాలు చేస్తున్నాడు. ప్రియా దేవుని బిడ్డ, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో నీ నీ దేవుని బిడ్డగా నీ నీకు నీకు నేను చెప్పే మాట ఏంటంటే, దేవుడు నీ జీవితంలో మందసము నీ ఇంట ఉండగా ఆ మందసము కొరకు భయపడక, ఎంతమంది ఎన్ననుకున్నా నా దేవుని యొక్క మందసము నా దగ్గర ఉంది గనుక ఎవరికి అది నష్టం కలిగించినా నా దేవుని మందసము నాకు మేలు చేస్తుంది. ఇదిగో నేను భక్తి చేస్తున్నాను, ఆయన సన్నిధిలో నేను ఉన్నాను కనుక దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడని నువ్వు నమ్మగలిగితే, నువ్వు దేవుని సన్నిధిలో విశ్వాసంతో ఉండగలిగితే, దేవుని కొరకు బ్రతకగలిగితే, మనుషులు చూసే చూపును పట్టించుకోకుండా నీ చూపంతా దేవుని మీదే ఉంటే నిశ్చయముగా దేవుడు నీ గుడారాన్ని, నీ కలిగిన సొత్తు అంతటిని దేవుడు ఆశీర్వాదకరముగా మార్చడానికి సిద్ధమైన దేవుడు ఆయన.